అందరికీ నమస్కారం. వల్లభనేని వంశీపై ఉన్నటువంటి అక్రమ మైనింగ్ కేసులో హైకోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఇటీవల అన్ని కేసుల్లోని బెయిల్, ముందస్తు బెయిల్ వచ్చి ఆయన జైలు నుంచి బయటకు రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఆయనకు మళ్ళీ ఒక ఎదురు దెబ్బ తగిలింది. దీని మీద, ఈ అక్రమ మైనింగ్ కేసు మీద ప్రభుత్వం వారు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. వాళ్ళ వాదనలు వినిపించారు. సుప్రీంకోర్టు కూడా ఏకీభవించి హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని తిరస్కరించింది. అంటే వల్లభనేని వంశీ మళ్ళీ అరెస్ట్ కాబోతున్నారంటే ఇక్కడ మళ్ళీ ఒక తిరకాసు ఉంది. ఈ అక్రమ మైనింగ్ కేసు ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ హైకోర్టే విచారించాలి. ఈ కేసు విచారణకు వచ్చేంత వరకు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం తరపు న్యాయవాదులు ఒక వారం లోపు ఈ అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి కౌంటర్ దాఖలు చేస్తాం హైకోర్టులో అని చెప్పి సుప్రీంకోర్టు వారికి చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు దానికి అనుగుణంగా ఒక 4 వారాల్లో ఈ కేసు విచారణకు రావాలి, తుది తీర్పు వెల్లడించాలి హైకోర్టు అని చెప్పి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మొత్తానికైతే ప్రస్తుతానికి హైకోర్టు ఏదైతే ముందస్తు బెయిల్ ఇచ్చిందో ఆ బెయిల్ క్యాన్సిల్ అయిపోయింది. కానీ వల్లభనేని వంశీ ప్రస్తుతానికైతే అరెస్ట్ కాదు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వల్లభనేని వంశీని పూర్తిగా పగపట్టేసిందని చెప్పి అర్థమైపోతుంది. ఎందులో దొరికితే అందులో మళ్ళీ తీసుకెళ్లి లోపల పెట్టేద్దాం అనే ఉద్దేశంతోనే ఉంది. ఇప్పటికే 4 నెలల దాకా జైల్లో ఉండి ఆరోగ్యం పోగొట్టుకున్నాను అని చెప్పి గగ్గోలు పెట్టి బయటకు వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళేమో మా సింహం బయటకు వచ్చింది, మా వాడు పూర్తి హెల్దీ కండిషన్లో ఉన్నాడు, నారా లోకేష్ కొవ్వంతా కరిగిస్తారు అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ ఈ అక్రమ మైనింగ్ కేసులో ప్రభుత్వం వారు కౌంటర్ దాఖలు చేసిన తర్వాత, విచారణ జరిగిన తర్వాత తీర్పు ఈయనకి అనుకూలంగా రాకపోతే కనుక మళ్ళీ జైలు జీవితం అదే చెప్పకూడి అనుభవించాల్సి ఉంటుంది. వల్లభనేని వంశీకి ఇంకా నిద్ర పట్టదు, నాకు అర్థమైంది. వల్లభనేని వంశీ బయటకు వచ్చిన తర్వాత మీడియా ముందుకు వచ్చి ఏమీ మాట్లాడకపోవడం ఆయన చేసినటువంటి మంచి పని. వైసీపీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినా లేకపోతే మిగిలిన పార్టీ నాయకులు కలిసినా ఏదో అలా కొట్టుకుపోతుంది. కానీ పొరపాటు కనుక ఆయన బయటకు వచ్చిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడుంటే కనుక ఖచ్చితంగా పెంట అయిపోతుంది. ఆయనకు అదొకటే కలిసి వచ్చింది. ప్రభుత్వం తరపు న్యాయవాదులు అయితే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఈ కేసులో ముందస్తు బెయిల్ని రద్దు చేశారు అంటే కనుక గట్టిగానే ఏదో ఉంది దీంట్లో. ఎందుకంటే హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని సుప్రీంకోర్టు రద్దు చేయడం చాలా అరుదు, చాలా తక్కువ సందర్భాల్లోనే జరుగుతుంది. అంటే రద్దు చేయరు అని కాదు, కానీ మరి మన వల్లభనేని వంశీ చేసినటువంటి పాపాలు అన్నీ ఇన్ని లేవు కదా, అనుభవించింది చాలదు అని చెప్పి దేవుడు మళ్ళీ ఏమన్నా లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టాలనుకుంటున్నాడు.